అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాళ మన కిచెన్ మనందరికీ పరిచయమైన అనపకాయలతో చాలా రుచిగా అలాగే చాలా సింపుల్గా తయారయ్యే అనపకాయల చిత్రాన్నం ఎలా చేయాలో చూద్దాము. అనపకాయలంటే ఇష్టం ఉన్న వారికి ఇక పండగ అని చెప్పచ్చండి. మనం నార్మల్గా అయితే అనపకాయలతో కర్రీ చేసుకుంటాము, లేదు అంటే వేరే వాటితో కలిపి కాంబినేషన్గా చేసుకుంటాం కదా, లేదు ఉత్త అనపకాయలనే ఉడికించుకొని తింటాము. అలా కాకుండా ఇలా ఒకసారి అనపకాయల చిత్రాన్నం చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఈ అనపకాయలలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియకు కూడా చాలా మంచిది. ముందుగా అనపకాయల్ని పప్పులు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో అనపకాయలు కొద్దిగా వాటర్ పోసి ఇందులోకి కొద్దిగా ఉప్పును వేసి అనపకాయల్ని సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. మరోవైపు అన్నం వండుకోవాలి. అన్నం ఉడికించుకునేటప్పుడే మనము ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల మనకు అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. అన్నం రెడీ అయ్యాక పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఈ అన్నం చల్లారేలోపు మనం ఈ అనపకాయల చిత్రాన్నంకి కావాల్సిన ఉల్లిపాయల్ని అలాగే క్యాప్సికమ్ని కట్ చేసుకుందాం రండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న క్యాప్సికమ్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే బాగుంటుంది. ఇలా వీటిని కట్ చేసి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మన కారానికి తగినంతగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నావి ఇవి కొద్దిగా చప్పగా ఉన్నాయండి మిరపకాయలు, అందుకే నేను తొమ్మిది మిరపకాయలు వేస్తున్నాను. ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, గుప్పెడంత కొత్తిమీర, అలాగే ఒక ఇంచ్ అల్లం, కొద్దిగా ఉప్పును వేసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు వేసి వేగనివ్వాలి. మినపప్పు శనగపప్పు కాస్త వేగాక కొద్దిగా పల్లీలను కూడా వేసి వేపుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే నాలుగైదు ఊర మిరపకాయలని వేసి వేయించుకోవాలి. ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి వేపుకోవాలి. ఉల్లిపాయ కాస్త సాఫ్ట్గా అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉంది కదా, క్యాప్సికమ్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి వేపుకోవాలి.
అయ్యో, ఇక్కడ నేను ఊరమిరపకాయలు వేయించగానే తీసి పెట్టాలండి, నేను మర్చిపోయాను. సో మీరైతే వేయించగానే తీసి పెట్టండి, లేదంటే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని వేసి వేపుకోవాలి. పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగేలోపు మనం ఇందుకు కావాల్సిన పచ్చి కొబ్బరిని తురుముకుందాం రండి. ఒక గిన్నె పచ్చి కొబ్బరిని తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్నంతా పీల్ చేయాలి. ఇలా పీల్ చేయటం వల్ల మనకు తెల్లగా ఉంటుంది, రైస్లో కలిసిపోతుందండి. ఇలా పీల్ చేశాక సన్నగా తురుముకోవాలి. చూడండి, పచ్చిమిర్చి పచ్చివాసన పోయి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న అనపగింజలు వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి మరో రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారింది కదా. ఇప్పుడు మనం మగ్గించి పెట్టుకున్న ఈ అనపకాయల మిశ్రమంని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకే పచ్చి కొబ్బరిని కూడా వేసి అంతా బాగా మిక్స్ అయ్యే రకంగా కలుపుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయని కూడా పిండుకోవాలి. అన్నీ కూడా ఒకేసారి వేసి ఒకేసారి కలపాలండి. మనం ఒక్కొక్కటి వేసి ప్రతిసారి కలిపాము అంటే అన్నం మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా పై పైన కలుపుకోవాలి.
ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పును సరిచూసుకొని అవసరమైతే వేసి కలుపుకోండి.
మనం ప్రతి పండక్కి కూడా లెమన్ రైస్ లేదంటే పులిహోర చేస్తాం కదండి. అలా కాకుండా ఈసారి మీరు ఈ అనపకాయల చిత్రాన్నం ట్రై చేసి చూడండి.
అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అనపకాయల చిత్రాన్నం రెడీ.
మనకు ఇప్పుడు ఎలాగో అనపకాయలు బాగా దొరుకుతున్నాయి కదండి, కాబట్టి తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.